నమస్తే, మా ఆదిగురు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భక్తి లేనిదే ముక్తి లేదు, ముక్తి లేకుంటే మానవ జన్మకి అర్థం లేదు. సద్గురువుల బోధతో, సత్పురుషుల స్నేహంతో, సత్కార్యాచరణతో దైవకృపను తద్వారా పరమపదమును పొందేందుకు భగవంతుడు మనకు ప్రసాదించిన మానవ జన్మను చరితార్థం చేసుకోవాలంటే భక్తితో నిరంతరం భగవన్నామస్మరణంతో సాధ్యమవుతుంది. అందుకు దోహదపడేదే ఈ ఛానల్. ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా ఆది దంపతుల గురించి మాట్లాడతాను. సనాతన ధర్మం ఆధ్యాత్మికతతో పాటు ఆధునిక యుగంలో ఉపయుక్తమైన ఎన్నో అంశాలను బోధించింది. వేద పురాణేతిహాసాలు మానవజాతికి లభించిన వరాలు. వాటి సారాన్ని సామాన్య మానవుడికి అర్థమయ్యే రీతిలో వివిధ గ్రంథాలలో నిక్షిప్తం చేశారు అనేక మంది గురువులు. వారిలో శంకరాచార్యులు అగ్రగణ్యులు. ఆయన రచించిన సౌందర్యలహరిలో ఇరవై మూడో శ్లోకం అర్ధనారీశ్వర తత్వాన్ని ఎంతో అందంగా వివరిస్తుంది. గౌరీ శంకరులు ఆది దంపతులు అర్ధనారీశ్వర తత్వంతో మానవాళికి ఆదర్శప్రాయంగా నిలిచారు. ఆలుమగల అనుబంధంలోని పవిత్రతకు ప్రతిరూపాలుగా వారు పూజలు అందుకుంటున్నారు. శంకరాచార్యులు ఆ శ్లోకం ప్రథమార్థంలో శివపార్వతుల అనురాగాన్ని, ద్వితీయార్థంలో వారి ఐక్యతను అభివర్ణించారు. అమ్మ, శివుడు తన దక్షిణ భాగంలో నిన్ను చేర్చుకుని అర్ధనారీశ్వరుడయ్యాడు. కానీ అంతటితో తృప్తి చెందక ఆయన శరీరంలో మిగతా సగాన్ని కూడా నువ్వే తీసేసుకుని శివుడికి శక్తికి భేదం లేదని చెబుతున్నట్లు అనిపిస్తోంది అంటోంది మొదటి భాగం. ఇందులో భార్యకు తనలో సగాన్ని ఇచ్చేసిన శివుడి ప్రేమ కనబడుతుంది. పరమేశ్వరుడిలో ఐక్యమైపోయే శక్తి స్వరూపం దర్శనమిస్తుంది. అది ఎలాగో శంకరాచార్యుల శ్లోకం రెండో భాగంలో ఇలా చెబుతారు. ఒంటి నిండా విభూతితో తెల్లగా కనబడే శివుడు నువ్వు ఆయనలో కలిసిపోవడం వల్ల అరుణవర్ణంలో కనబడుతున్నాడు. తలపై బాలచంద్రుణ్ణి మకుటంగా ధరించినప్పటికీ వక్షస్థల భాగం కొద్దిగా వంగి స్త్రీ స్వరూపంలోనే దర్శనమిస్తున్నాడు. శివుడు లయకారుడు, శ్మశానవాసి, నిరాడంబరుడు, నిర్వికారుడు. శక్తి సౌభాగ్యరూపిణి, నిత్యాలంకారిణి, మహాచండి, మంగళస్వరూపిణి. ఇద్దరివి పూర్తిగా భిన్న స్వరూపాలు. ధ్యానమూర్తైన శివుడి నిశ్చలత్వానికి ఆవిడే చైతన్యం. వారి కలయిక సృష్టికి మూలం. స్త్రీ పురుషుల మధ్య భిన్నత్వాన్ని దాటి ఆలోచించినప్పుడే ఐక్యత సాధ్యం. భార్యాభర్తల మధ్య పరస్పర గౌరవం, ప్రేమ అవసరం.
బోళాశంకరుడు భక్తులకిచ్చిన వరాల వల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా సతి ఆయనను నిందించలేదు. భక్తుల కోరికలు తీర్చడం భగవంతుడి ధర్మం. కష్టనష్టాలు తాత్కాలికం, ధర్మమే శాశ్వతం. అలాగే దక్షయజ్ఞంలో తన భార్యకు జరిగిన అవమానాన్ని శివుడు సహించలేదు. రౌద్ర రూపంలో ప్రళయతాండవం చేశాడు. భార్య ఆత్మగౌరవాన్ని కాపాడటం భర్త ధర్మం. జీవితంలో సవాళ్లు ఎదురైనప్పుడే భార్యాభర్తలు పరస్పర విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. నిష్కల్మషమైన ప్రేమే భక్తి. దక్షయజ్ఞం తరువాత సతిగా జన్మ చాలించి పార్వతిగా పునర్జన్మ పొంది పరిపూర్ణమైన భక్తితో మళ్లీ శివసాంగత్యం పొందింది. శివపార్వతుల ప్రేమ శాశ్వత తత్వానికి చిహ్నం. అందుకే వారి కళ్యాణాన్ని లోక కళ్యాణంగా అభివర్ణిస్తారు. వారి కథ లోకానికి సదా స్ఫూర్తిదాయకం. భౌతిక రూపాలు వేరైనా ఒకే ఆత్మగా జీవించమని శివపార్వతుల దాంపత్యం మనకు చెబుతుంది. ఇది ఆది దంపతులు మనందరికీ ఆదర్శమైన వారు. ఆ ప్రకారంగా ఉన్నంత వరకు భార్యాభర్తలు జీవితకాలమంతా సుఖంగా శాంతిగా జీవించగలుగుతారు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.